పార్టీ నాయకులు కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ ముఖ్యంగా చోడవరం మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు నేను ఒక్క విషయం మీ చోడవరంలో నేను ఇప్పుడే కాదు నేను మాధవ్ ఒక మూడు నెలల కిందట చోడవరం పైన పాడేరికి వెళ్ళాలి అసలు అప్పుడు రోడ్లు చూసా ఈ రోజు చూసా మూడు నెలల కిందట అది వేరే రూట్లు ఇప్పుడు ఈ రూట్లు నాకు ఇప్పుడు అర్థమైంది ఈ ప్రభుత్వం ఎలా ఉందో ఈ రోడ్లు చాలు ఈ రోడ్లు ఉన్నట్లే ఆ ప్రభుత్వం ఉంది నిజంగా నిజంగా ఈ చోడవరం లో ఉండే ప్రజలు దేవుళ్ళు అనుకోవచ్చు ఇంకా గౌరవంగా రోడ్లు ఎందుకంటే చాలా మంది ఈరోజు మోటార్ సైకిల్లో ప్రయాణం చేస్తారు మోటార్ సైకిల్లో ప్రయాణం చేస్తా అంటే ఆ దుమ్ము తూలి వాళ్ళు వెళ్ళలేరు వారి ఆరోగ్యం ఇంత పాడవుతుంది అవుతుంది దాని తోడు రోడ్లు బాగాలేని దానివల్ల మీకు పెట్రోల్ ఖర్చు కూడా ఎక్కువే ఆ పెట్రోల్ ఖర్చు అయితే ఎవరికి లాభం ఆంధ్రప్రదేశ్కు ట్యాక్స్ వస్తారు అంటే మీ దగ్గర ఏ విధంగా మామూలుగా ప్రయాణం చేస్తే ఒక లీటర్ అయ్యే పెట్రోలు ఇప్పుడు రెండు మూడు లీటర్లు అవుతుంది ఎందుకంటే మీరు స్పీడ్ పోలేరు కాబట్టి ఇదే నిజంగా వేరే దగ్గర అటు రాయలసీమలో కానీ వేరే ప్రాంతంలో అయితే విజయవాడ ప్రాంతంలో ఆ ఎమ్మెల్యే ఇంట్లో నుంచి బయటకు ఏమి చేస్తున్నావు నువ్వు కర్ణం ధర్మశ్రీ అట్లా ఆయన చేసేది ఏంటి అధర్మశ్రీ పనులే అన్ని డబ్బులు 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 ఏం చచ్చిపోతావు డబ్బులు తిని ఏం చేస్తావు ఏం చేస్తావు రాజుగారిని చూసి నేర్చుకో రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఈరోజు మీ మన్నలు పొందుతున్నాడు అంటే ఆయన నీతి నిజైతే కారణం అందుకే ఇప్పుడు ఆ స్త్రీని ఏమి చేయాలో మీరు నిర్ణయించుకోండి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇంకొక విషయం నాకు తెలుసు ఈయన అందరికీ చెప్పుకున్నాడు అమ్మా ఇంత అవినీతి చేసినా నాకు టికెట్ ఇవ్వరు నేను కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు షెనుల మీద పెట్టాలి కదా పోవాలని పోవాలనుకునేవాడు అటువంటిది ఇంత కరప్షన్ చేసినా కూడా నాకు టికెట్ వచ్చిందంటే ఆయన చూసుకుంటున్నాడు నిజమేనా అని నిజమేనా అని అనుకుంటున్నాడు ఆయనకి ఇప్పుడు కూడా నేను ఏది కదమ్మా ఇంత చెడ్డ పేరు నాకు వచ్చింది ఇంత కరప్షన్ చేస్తా కూడా మళ్ళీ నాకే టికెట్ ఇస్తారని ఆయన కళ్ళు కూడా ఊహించ అప్పుడప్పుడు పిచ్చి చూసుకుంటున్నా అంట చూస్తే చూస్తే ఏకర కారణం అంటే ఎవరు దొరకట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు లేక ఈరోజు అతనికి ఈ సీటు కేటాయించను నాకు బాగా తెలుసు వాళ్ళు సర్వే చేసుకున్నారు అన్ని చేసుకున్నారు ఎప్పుడైతే భారీ మెజార్టీతో ఓడిపోతున్నామని తెలిసి కూడా అతనికి ఇచ్చినారంటే ఇక్కడే కాదు అక్కడ తీసి ఇక్కడ ఇక్కడ తీసి అక్కడ మొత్తం వైఎస్ఆర్ పార్టీలో మీరు చూశారు కదా ఎంత మంది పార్టీ వీడి ఎంపీ అందరూ వెళ్ళిపోయినారు ఎమ్మెల్యేలు పోతున్నారు మిగిలిన వాళ్ళు ఇక్కడ తీసి అక్కడ అక్కడ తీసి ఇక్కడ ఎక్కడ పనికిరా అని చెత్త అంతా ఇటువంటి వాళ్ళ మనకు పాలకులు అంటే ఇక్కడ జరిగేది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి డబ్బు కావాలా ధర్మశ్రీకి డబ్బులు కావాలా ముత్యాల నాయుడికి డబ్బులు కావాలా ప్రజలను రక్తం పిలిచి మీ రక్త పిండి పిప్పి చేసి దోచుకునే వాళ్ళని తరిమి తరిమి కొట్టారు వేరే దగ్గర అయితే ఇప్పుడు ఏ మాత్రం ఏ మాత్రం కూడా ఈ ప్రభుత్వం మళ్ళీ ప్రభుత్వం ఈ పార్టీ మళ్ళీ ప్రభుత్వం లేకొస్తుందంటే ఎవరు చెప్తే కూడా మీరు నమ్మాల్సిన అవసరంలా ఇది ఇంతకంటే ఆంధ్రా కంటే ఇంత ఘోరాలు చేయాల తెలంగాణలో అయినా కూడా కేసీఆర్ ఏ విధంగా ఓడగొట్టారు ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీలో నలభై వేలు యాభై వేలు అరవై వేలు మెజారిటీతో ఓడగొట్టినారు అంతకన్నా ఘోరంగా ఈ ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడం తథ్యం అలాగే ఊరికే ఇంటికి పంపించేది లేదు మీరు ఎన్ని కష్టాలు పడినారు ఈ ఐదు సంవత్సరాలలో మీరు ఎన్ని బాధలు పడినారు తెలుగుదేశం కార్యకర్తలైతేనేమి జనసేన కార్యకర్తలైతేనేమి నాయకులైతేనేమి వారి గురించి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం బాగలేదు అని చెప్తే పోలీసులు వెంటమని మీ ఇంటికి వచ్చి కేసులు పెట్టి రకరకాలుగా చేస్తున్నారు వారు ఆ నాయకులకి అధికారులకి అందరికి కూడా మీరు చెప్పారు కదా డైరీలో పేర్లు రాసుకున్నారని ఆ డైరీ రేపు జూన్ నాలుగో తారీఖు ఓపెన్ మీరు పన్నే బాధలన్నీ కూడా వడ్డీ దోశగా తీరుస్తామని చెప్పేసి ఇక్కడ కేనివాస్ గారు ఎమ్మెల్యేగా ఉంటారు నేను ఎంపీగా ఉంటాను ఆ ధైర్యండివి ఏమన్నా మిస్ అయితే కూడా మీరు రాజుగారికి ఇచ్చేస్తే అవన్నీ కూడా తీర్చేస్తాం అలాగే ఇక్కడ ఈ ప్రాంతంలో దేశంలో ఎక్కడా లేనంత విధంగా కొత్త ఓటర్లు అంటే యువకులు పద్దెనిమిది సంవత్సరాలు భయపడిన వాళ్ళు పది పర్సెంట్ ఓటర్లు కొత్తగా ఎక్కారు మొత్తం భారతదేశం అంతా కలిపితే టూ పర్సెంట్ అయితే మన ఒక్క అనకాపల్లిలో ఈ ఇరవై ఐదు పార్లమెంట్లు కూడా ఎక్కడ లేదు ఇంత ఈ ప్రాంతం నుంచే యువకులు ఎక్కువ ఉన్నారు కొత్త ఓటర్లు పది పర్సెంట్ అయినారు దాదాపు లక్ష యాభై వేల మంది కొత్త ఓటర్లు ఇంతమంది యువకులు ఉన్న దగ్గర ఏం చేయాలి వారికి ఉపాధి కావాలి ఉపాధి కావాలంటే రాష్ట్రంలో మంచి ప్రభుత్వం ఉండాలి చేసే యావ ఉండాలి వారికి ఇక్కడ పరిశ్రమలు వస్తే ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో మంచి అన్ని వనరులు ఉన్నాయి మ్యాన్ పవర్ ఉన్నాయి వారికి ఉద్యోగాలు వస్తే వారి కుటుంబాలు వారి పిల్లలు అందరూ కూడా బాధపడతారు పరిశ్రమలు వచ్చే వాతావరణం ఈ ముఖ్యమంత్రి తీసుకురాల ఎందుకు తీసుకురావాలంటే ఏ పరిశ్రమ రావాలంటే నాకు వాటా ఎంత నాకెంత తీస్తా ఎమ్మెల్యే కి అనిపిస్తావు ఎంపీకి అనిపిస్తావు ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇంకొక ఆ రెడ్డి వస్తాడు విజయసాయి రెడ్డి ఆయన పోయిన తర్వాత ఇంకొక ఆయన వస్తాడు ఈయన పోయిన తర్వాత అక్కడ ఏదైనా పర్మిషన్ కావాలంటే మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి బతుకులు ఏమి ఇంకా ఇక్కడ యువత గురించి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదా ఇక్కడ చెరుకు చెరుకు పండించే ప్రాంతం ఎక్కువ చెరుకు పండించడానికి చెరుకు కొనే వాళ్ళు ఎవరు లేరు ఒక కి ఒక ఇథనాల్ ప్లాంట్ పెడితే కావాల్సినంత చెరుకు తీసుకోవచ్చు దానికి మద్దతు ధర కూడా ఇవ్వచ్చు దానికి డిమాండ్ ఉంది ఆ మాత్రం జ్ఞానము మిగతా జ్ఞానం ఆలోచన అంటే ప్రజల గురించి పట్టించుకునే నాదుడే ఈ ప్రభుత్వంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు విశాఖపట్నం కొద్దిగా డెవలప్ అయింది మాకు వచ్చిన సర్వే ప్రకారం మాకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం అనకాపల్లి ప్రాంతం వెనుకబడి ఉంది నువ్వు అక్కడికి పోయి ఎంట్రీ అయితే మనం పేద ప్రజలకు డెవలప్మెంట్ ఏంటో చూపిస్తామని చెప్తే నేను ఇక్కడికి రావడం జరిగింది లేదంటే నేను ఒకటే ఆలోచించండి పన్నెండు సంవత్సరాలుగా రాజ్యసభ అంటే ఎగువ సభ మీ కోసం ఈ ప్రాంతం డెవలప్మెంట్ నేను దిగువ సభకి వస్తాను అలాంటి ఆలోచన చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి మనం ఒక్కసారి జిందాబాద్ చెప్పాలా లేదా ఇంకా ఇక్కడ ఈ రోడ్లు అక్కడ నేను వచ్చేటప్పుడు మూడు నెలల కిందట ఒక ఆ దాని గురించి ఆ రోజు శ్రీరామమూర్తి నాతో పాటు ఉన్నాడు ఏంట ఈ బ్రిడ్జి అంటే సార్ ఇది నాలుగు సంవత్సరాలు అయిపోయింది ఈ బ్రిడ్జి ఏమి కాకుండా ఇలా ఉంది అంటే ఎట్లా శ్రీరామ్మూర్తి మీరు ఎట్లా కా ఉన్నాడు మొత్తం రోజంతా ధర్నా చేసి రోడ్ అంతా బ్లాక్ చేయించారు అంటే చాలాసార్లు సార్లు సార్ ఈ ప్రభుత్వానికి ఏమాత్రం పట్టించలేదు దాంట్లో ఏంటని నేను కనుక్కున్నా చేస్తే ఈ అధర్మ అధర్మశ్రీకి ఆదాయం రాదంట అది కారణం అంట ఇంత మరీ పేదల రక్తం పేరు రావుతున్నాడు అంటే మనకు అర్థం కావట్ల ఇప్పుడు తెలంగాణలో మనం చూసాం కదా గవర్నమెంట్ బిఆర్ఎస్ గవర్నమెంట్ పోయిన తర్వాత ఇప్పుడు దాదాపు వంద రోజులు అయిందా పార్టీ క్లోజా పార్టీ క్లోజ్ అవుతుంది కదా అంతకన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ రేపు వాళ్ళ వంద రోజులు ఆగారు వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఇక్కడ అట్లా కాదు ముఖ్యమంత్రిని పట్టుకొని నీ వల్ల నువ్వు చేసిన దుర్మార్గం నువ్వు చేసిన అవినీతి నువ్వు చేసిన హత్య రాజకీయాలు ఇంట్లో చిన్నారులు చంపి పక్కన ముద్దాయిలు పెట్టుకొని ఆ దేవుడు మనకు చూస్తున్నాడు అని చెప్తే నువ్వు ఎలక్షన్ల కోసం దేవుణ్ణి కూడా వాడుకుంటున్నావు తప్పుదో పట్టిస్తున్నావు అని చెప్పేసి తెలియజేస్తున్నా ఎందుకంటే ఇంతకుముందు పాత రోజుల్లో చిత్రగుప్తుడు ఎవరో తప్పు చేసి రాష్ట్రపాత ఎప్పుడో పుస్తకాలని తీసి శిక్ష చేసేవాళ్ళు పైకి పోయినాక ఇప్పుడు అట్లా కాదు ఇప్పుడు కంప్యూటర్కి వచ్చినాక వాళ్ళు కూడా ఈ సెల్ ఫోన్లు పెట్టుకున్నారు ఫోటో నువ్వు తప్పులు చేసినావని ఎంటమ్ముడే దేవుడు శిక్ష చేస్తాడు రేపు జూన్ నాలుగో తారీఖున మీరందరూ బటన్ నొక్కితే ఆయనకు ఏమడుతుంది కాబట్టి ఏమాత్రం ఆలోచన జరగదు ఆ రోజే వీళ్ళందరూ తిరగబడి ఇదే రెడ్లు ఆయన్ను ఏం చేస్తారు మీరు చూడండి అని చెప్పేసి తెలియజేస్తున్నా అభివృద్ధిలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ ఏడు నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాల కన్నా చూడవరం ఎక్కువ వెనుకబడి ఉంది నేను మా దగ్గర రిపోర్ట్ లా కానీ టీమ్ కానీ మొత్తం ఇప్పుడు చూస్తే ఫిజికల్ గా కూడా చూస్తే చూడవరం వెనుకబడి ఉంది ఆ చోడవరం ఏ విధంగా డెవలప్ చేసుకున్నడానికి మనకు ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడవసారి ముచ్చటగా నాలుగు వందల పైకి ఎంపీలతో ప్రధానమంత్రి అవుతాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు పవన్ కళ్యాణ్ గారు పవన్ స్టార్ గారు వారి గురించి కూడా మీకు చెప్పాలా ఎందుకంటే వారి కుటుంబం నాకు అత్యంత సన్నిహితం చిరంజీవి గారికి చిరంజీవి గారికి ఎవరు గుర్తించారు ఆయనకు పద్మా విభూషణ ఇచ్చింది ఎవరు అలాగే రామ్చరణ్ అక్కడి నుంచి వాస్తవాల అవార్డు వచ్చి ఫస్ట్ ఢిల్లీకి వస్తే అదే రోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఢిల్లీకి వచ్చినాడు మీరు టీవీలో చూసుకోండి జగన్మోహన్ రెడ్డి అమిత్ షా ఆఫీస్కి వెళ్ళి కలిశాడు నేను రామ్ చరణ్ ని చిరంజీవిని కలిసేదానికి అమిత్ షా చిరంజీవి ఏ హోటల్ ఉన్నాడో ఆ హోటల్కి అమిషాన్ తీసుకున్నా ఆ రోజు టీవీలో అంతా వచ్చింది అమిత్ షా అపాయింట్మెంట్ కోసం వేచి చూస్తున్నా జగన్మోహన్ రెడ్డి అమిత్ షా ఏమో హోటల్కి వెళ్ళి చిరంజీవిని రామ్ చరణ్ ని సత్కరించారు ఆయనకు అమెరికా నుంచే ఆ రోజు ఆస్కార్ అవార్డు తీసుకుని వస్తే ఏ రోజు చిరంజీవి గారు ఢిల్లీకి వచ్చినా మా ఇంట్లోనే ఉంటాడు మా ఇంట్లోనే ఫోన్ చేస్తాడు అంత సన్నిహితం ఉంది నాకు అందుకనే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు భారతీయ జనతా పార్టీలో ఉండే నాయకులు కానీ ఈ దేశంలో ఉండే ఏ ఆఫీసర్లైనా కానీ ఇండస్ట్రీస్ కానీ అందరూ కూడా నాకు పచ్చ ఉండే వ్యక్తులు నాకు ఈ అనకాపల్లి కు ముఖ్యంగా చూడవరకు డెవలప్మెంట్ చేసే అవకాశం మీరు కల్పించాలని చెప్పేసి అలాగే ఈరోజు ఏదైతే గుర్తుల గురించి చెప్పారు మొదటి ఓటు మొదటి ఓటు కమలం కమలం కొంతమంది చూసాం మనం గత రెండు నెలలుగా అబ్బా కాదంట కొంతమంది ఛానల్స్ మనకు సరిపోన ఛానల్స్ ఈ పొత్తే కాదంట జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి చాలా ముఖ్యమంట అని వాళ్ళు వాళ్ళు చెప్పుకోవడం పొత్తు అయినా కూడా వీరి ఓటు వారికి పోదు వారి ఓటు వీరికి పోదు వీరి కుక్కలు చిచ్చిన విస్తరైందన్నారు అయ్యా బాబు ఈరోజు ఆయకరాపేటలో ఉదయం ఏ విధంగా జరిగింది మధ్యాహ్నం నర్సన్న పెట్టులో ఏ విధంగా జరిగింది ఇప్పుడు కూడా కదలకుండా ఇంత రాత్రి కూడా ఒక్కరు కూడా కదలకుండా ఏ విధంగా ఈ కూటమి సభలు జరుగుతున్నాయి ఏ విధంగా ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందో ఒక్కసారి వచ్చి చూడండి వాళ్ళు అనుకున్నారు ఏది మనం ఏం చెప్తే వాళ్ళకి ఎవరు పోటీకి రా మేము పోటీ నిలబడము అంటే అయ్యా మీరు పోటీ నిలబడండి వాళ్ళ గుర్తు ఉండదు ముఖ్యమంత్రి చెప్పుకున్నాడు ఈరోజు చేసిన ఆఫీసర్లు ఐదు మంది ఎస్పీలు ముగ్గురు కలెక్టర్లు ఎలక్షన్ కమిషన్ కొట్టి అలపరేసింది ఇలా చాలా మంది ఆఫీసర్లు ఉన్నారు వారంతా కూడా మొత్తం రికార్డ్ అంతా వారి చిట్ట అంతా చదువుతున్నారు ఇంకా త్వరలోనే ఈ అవినీతి చేసి ఎవరైతే ఈ ప్రభుత్వానికి ఊడికం చేస్తున్నారో వారి భరతం పడుతుంది ఎలక్షన్ కమిషన్ చెప్పేసి మీకు తెలియజేస్తున్నా కాబట్టి ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది ఇంకా చాలా చాలా సార్లు వస్తాం చూడవలకి ఆయన ముఖ్యమంత్రి మనం చూస్తున్నాం అబ్బా ఇప్పుడు ఎలక్షన్లోకి వచ్చినాక ఇప్పుడు కనుకున్నా రెండు వాళ్ళకి మైనార్టీలు అసలు ఈ ఎలక్షన్ జరిగేది పేద ప్రజలకి దారులకి అంట ఎవడ పేద ప్రజలు ఎవరు పెద్దదారులు ఈ భారతదేశంలో అత్యంత సంపన్నుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ బెంగళూరు బెంగళూరులో ప్యాలెస్ ఉందా లేదా అందరూ చూసారు కదా హైదరాబాద్ లో ప్యాలెస్ ఉందా లేదా పానేపూర్ ప్యాలెస్నా ప్యాలెస్ ఉందా లేదా ఉందా లేదా ఇడుకుల బాగా ప్యాలెస్ ఉందా లేదా ఇప్పుడు వారి ఎక్కడైతే వాళ్ళు కూతురు చదువుతున్నారు లండన్ అక్కడ ఒక ప్యాలెస్ ఉందా లేదా చూడు చూడు ప్రజల్లో ఎంత ఉత్సాహం ప్రజల్లో ఎంత చైతన్యవంతంగా ఉండాలో ఏదో చూడవలం వెనుకబడిన ప్రాంతం కాదు అందరూ కూడా బాగా మొత్తం జగన్మోహన్ రెడ్డి చరిత్ర తెలిసిన వాళ్ళే కదా ఏమంటున్నాడు అసలు పోయినసారి ఎలక్షన్లో సింపతి కోసం కూడికే కూడక ఇక్కడ విజయ్ వైజాగ్ లో అట్లా పొడిచి తీసుకొని రక్తం దాబినట్టు పోసుకొని అక్కడే అయిపోయిన తర్వాత మళ్ళీ అని వివేకానంద రెడ్డిని చంపించేసి గొడ్డ ముందే ఉన్నారు అంటే నేను ఆ రోజు రిజర్వ్ ఉన్నా సరే ఫ్లైట్ దిగుతానే ఇది జరిగింది అన్నారు ఏంటంటే వాళ్ళే చెప్పారు ఇది గుండెపోట రెండు మూడు గంటలకి గుండెల పూట అన్నారు చంద్రబాబు నాయుడు జయించాడు అని చెప్పారు దాని తర్వాత వాళ్ళే ఎంక్వైరీ కావాలని చెప్పేసి సిబిఐ ఎంక్వైరీ కావాలి ఈ ప్రభుత్వం మాకు నమ్మకం లేదని చెప్పి సిబిఐ ఎంక్వైరీ అడిగింది జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సునీతమ్మ విషయాలన్నీ తెలిసిన తర్వాత ఆమెకు అనుమానం వచ్చిన తర్వాత ఆమె సిబిఐ ఎంక్వైరీ చేస్తే అడిగితే కోర్టులో ఈయన విద్యం చేసుకుంటాడు ప్రజలు తిరగకుండా ఉంటారా మొత్తం వారి కుటుంబం ఈ హత్య చేసింది పక్కన అవినాష్ పెట్టుకొని ఆ దేవుడు చూస్తున్నాడు ఎవరు చంపారు మా చిన్నాన్ని అంటే ఐదు సంవత్సరాల తర్వాత చిన్నాను ఘోరం అంటే ఈ రోజు తల్లి లేదు చెల్లి లేదు చిన్నాను లేదు ఏం లేదు డబ్బు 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 లాస్ట్కు ఏమైపోతుంది తమిళనాడులో సీఎం చూసాను పాపం ఏమైపోయింది అంతకన్నా ఘోరంగా అప్పుడు చాలా వయసు ఇప్పుడు ఏం లేదు ఇంకా జూన్ నాలుగో తారీఖు ఏమాత్రం ఆలం చేయలేదు అసలు ఆ రోజు ప్రజలంతా ఎట్లా ఉంటారో చూసుకోండి కాబట్టి ఏ మాత్రము ఈ దొంగలు అన్ని దొంగ పనులు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండి నాలుగో తారీఖు వరకు సారీ పదమూడో తారీఖు వరకు మనం అందరం ఇంటింటికి తిరిగి ప్రతి అవ్వకు తాతకు అమ్మకు చెల్లికి ప్రతి ఒక్కరికి ఓట్లు ఎవరికి వేయాలి ఎందుకు వేయాలి ఈ కారణాలన్నీ కూడా చెప్పి మనం బ్రహ్మాండమైన మెజారిటీతో ఇలా రాజుగారు కానీ నన్ను కానీ గెలిపించవచ్చని భారత్